Hi hello welcome to our channel. మనం ఈరోజు హైదరాబాద్లోని బిగ్గెస్ట్ ఫిష్ మార్కెట్లో ఉన్నాము. ఇక్కడ ఎన్నో రకాల ఫిషెస్ లభిస్తాయి. అండ్ ఆ ఫిషెస్ ఏంటి, ఎటువంటి వెరైటీస్ ఇక్కడ ఉంటాయో మనం చూద్దాం. ప్రజెంట్ మనం హైదరాబాద్లోని రామ్నగర్ ఫిష్ మార్కెట్లో ఉన్నాం. ఇది హైదరాబాద్లోని అతి పెద్ద fish market. వెరైటీస్ ఉన్నాయో చూద్దాం పదండి. ముందుగా నేను ఇక్కడ చూడొచ్చు, ఒక స్టాల్ అయితే పెట్టారు. అండ్ చేపలు కట్ చేయడానికి, అలాగే దాని స్కిన్ తీయడానికి ఎలాంటి వెరైటీస్ చా కత్తులు అవన్నీ వాడతారో కూడా ఇక్కడ పెట్టడం జరిగింది. ఒక స్పెషల్ స్టాల్ అయితే పెట్టారు. అండ్ అక్కడే మనకి ఫిష్ ఫ్రై చాలా వాళ్ళే ఓన్ ప్రిపరేషన్ అంట. సో ఇక్కడ మనం చూస్తున్నాం కదా, స్కిన్ పైన బొలుసు చేపది తీస్తారు కదా, సో దాంతో ఒక ఒక ఇన్స్ట్రుమెంట్ అయితే అక్కడ పెట్టడం జరిగింది. అండ్ ప్రతి ఒక్కటి కూడా నేను నడుచుకుంటూ వెళ్తుంటే ఫిష్ మార్కెట్స్ అయితే ఎంత పెద్దగా ఉందంటే జనాలు అసలు చాలా మంది ఉన్నారు. అసలు అక్కడికి వెళ్ళడానికి కూడా నాకు చాలా అంటే చాలా కష్టమైంది. అండ్ మేము వెళ్ళిన టైం వచ్చేసి నైన్ ఓ క్లాక్. అండ్ మామూలుగా అయితే ఫైవ్ ఓ క్లాక్ వెళ్తే మనకి కొంచెం జనాలు తక్కువ ఉంటారు, కానీ ఫిషెస్ చాలా వెరైటీస్ ఉంటాయి అన్నమాట. సో నెంబర్ ఆఫ్ ఫిషెస్ చాలా వెరైటీస్ మనకి కావాలనుకుంటే కనుక మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్కి రావాలి అని చెప్పి వాళ్ళు చెప్పడం జరిగింది. అండ్ ఒక్కొక్కటి కూడా చాలా పెద్దగా ఉంది ఫిషెస్. ఒకటి ప్రతి ఒక్కటి చోట అంటే ప్రతి ఒక్కటి మనకి ఇక్కడ దొరకని ఫిష్ అంటూ వెరైటీ ఏది ఉండదు, ప్రతి వెరైటీ దొరుకుతుంది ఇక్కడ. ప్రాన్స్, అలాగే పీతలు, నెంబర్ ఆఫ్ అంటే వెరైటీ ఫిషెస్ అన్నీ ఇక్కడ దొరుకుతాయి. అండ్ ఇక్కడ మనం చూడొచ్చు కాటాలో మనకి ఫిషెస్ని వేస్తున్నారు. అండ్ ప్రతి ఒక్క చోట కూడా మనకి దాదాపుగా ఎక్కడికన్నా తీసుకోండి, మీరు ఎక్కడ తీసుకున్నా సరే ప్రతి ఒక్కరు కూడా వన్ కేజీకి తక్కువ ఇవ్వరు అనమాట. సో ఏది తీసుకున్నా సరే మనం వన్ కేజీ మాత్రమే మినిమం తీసుకోవాలి. వన్ కేజీ అబోవ్ తీసుకోవాలి తప్ప వన్ కేజీ బిలో మాత్రం తీసుకోను తీసుకోరు, అసలు ఇవ్వరు కూడా వాళ్ళు. సో ఇది చూస్తున్నారు కదా ఎంత పెద్దగా ఉందో ఫిష్. అండ్ మొత్తం కూడా ఎక్కువగా ఇక్కడి నుంచే మొత్తం చిన్న చిన్న మార్కెట్స్, అలాగే బుట్టల్లో పట్టుకొని అమ్ముతూ ఉంటారు కదా, అక్కడక్కడ పెట్టి చిన్న చిన్న స్టాల్స్ లాగా పెట్టి అవన్నీ కూడా ఇక్కడి నుంచే మనకి వెళ్ళడం జరుగుతుంది. ఇప్పుడు మనం చూస్తున్నాం కొరమేను చేపలు. ఇవి బతికున్న చేపల్ని అమ్ముతారు. అండ్ చాలా చోట్ల కూడా కొరమేనుకు సంబంధించి చాలా మోసం జరుగుతుంది. ఫిషెస్ని ఫ్రెష్గా ఉన్నాయా లేవా అనేది ఎలా తీసుకోవాలి, అసలు ఫిషెస్కి సంబంధించి ఎలాంటి మోసం జరుగుతుంది, ఇవన్నీ కూడా నేను ఒక వీడియో చేస్తాను. అండ్ మనం ఇప్పుడు చూస్తున్నాము పింక్ కలర్లో ఉంది పండుగప్ప. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ కాస్ట్ కూడా బయట మనం తీసుకున్నట్లయితే ఇక్కడ మాత్రం కేవలం రెండు వందల రూపాయలు కేజీ అని చెప్పి చెప్పారు. అదే మనం బయట తీసుకుంటే కనుక వేరే చిన్న చిన్న షాప్స్లో అక్కడ చాలా అంటే చాలా కాస్ట్ ఉంటుంది. ఇప్పుడు అందులో వేస్తున్నారు. ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, ఈ ఫిష్ వచ్చేసి టమ్ టమ్ అంట, చాలా డిఫరెంట్గా ఉంది. అండ్ నేను కొత్త కొత్త చేపలు నేను ఇక్కడ చూడాల్సి వచ్చింది. అండ్ ఎప్పుడు కూడా నేను డిఫరెంట్ ఇన్ని వెరైటీస్ అయితే నేను ఎప్పుడు చూడలేదు, ఇక్కడ మాత్రమే చూస్తున్నాము. అండ్ ఇక్కడ టమ్టమ్ అనేది చాలా డిఫరెంట్ వెరైటీగా ఉంది. దాన్ని అది ఒక బ్లాక్ కలర్లో ఉండి దానిపైన అక్కడక్కడ మనకి పింక్ కలర్లో డాట్స్ లాగా వచ్చాయి అనమాట చేప అంతా. అండ్ ఇక్కడే నేను ఇసుక దొందులు అని చెప్పి చూసాను. ఇవి ఇసుక దొందులు అనమాట. ఇసుక దొందులు చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి అండ్ ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. అండ్ మనం ఎక్కువగా వింటూ ఉంటాం టూనా ఫిషెస్ అని చెప్పేసి. ఆ టూనా ఫిషెస్ కూడా మనకి ఇక్కడ మాత్రమే దొరుకుతుంది, బయట ఇంకెక్కడా దొరకవు పెద్ద market లోని. చాలా మంది డాక్టర్స్ మనకి సజెస్ట్ చేస్తూ ఉంటారు టూనా ఫిషెస్ తినాలి, అది ఆరోగ్యానికి చాలా మంచిది అని చెప్పి చెప్తూ ఉంటారు. ఆ ఫిషెస్ని కూడా నేను ఇక్కడే చూశాను. సో టూనా ఫిషెస్ అనగానే నాకు స్ట్రైక్ అయిపోయింది అనమాట, అరే ఇది ఎక్కువగా మనం చూస్తూ ఉంటాం కదా ఈ టూనా ఫిషెస్ అని చెప్పేసి అని చెప్పి. ఇవి అయితే నేను ఇప్పుడు పట్టుకున్నది మాత్రం ఇసుక దొందులు అనమాట. ఇవి కూడా చాలా కాస్ట్ ఉంటాయి, ప్లస్ చాలా టేస్ట్ ఉంటాయి. కానీ ఇక్కడ నేను చూశాక చాలా తక్కువనే అనిపించింది నాకు. అంటే నేను బయట తీసుకున్న దాన్ని బట్టి చూస్తే ఇక్కడ మాత్రం నాకు తక్కువనే అనిపించింది. ఎందుకంటే ఇది హోల్సేల్ market కాబట్టి మనకి అన్నీ కూడా ఫిషెస్ చాలా అంటే చాలా తక్కువకి వచ్చేస్తాయి. సో అండ్ వర్షాకాలంలో ఎక్కువగా మనకి జన అనేది ఎగ్ ఫామ్ అవుతూ ఉంటుంది. సో కంపల్సరీగా ప్రతి ప్రతి ఫిష్లోనూ జన అనేది ఉంటుంది. అండ్ పీతలు కూడా డిఫరెంట్ వెరైటీస్ ఆఫ్ పీతలండి. ఎన్ని వెరైటీస్ ఉన్నాయంటే ఇగో చేపల్లో కూడా మనకి డిఫరెంట్ డిఫరెంట్ చేపలు చేపలు చూసాం మనం. పాంప్లెట్స్లోని డిఫరెంట్ వెరైటీస్ మనం చూస్తున్నాము. అండ్ పాంప్లెట్స్ని కూడా మనకి చక్కగా ఘాట్లు పెట్టుకొని ఫ్రై చేసుకుంటే ఫిష్ ఫిష్ లాగానే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ మొత్తం కూడా ఇక్కడ మనం చూడొచ్చు పీతల్ని ఎలా కాళ్ళు చేసేసి వాటిని ఎట్లా తీస్తున్నారో మనకు అర్థమవుతుంది. అండ్ ఇవి వచ్చేసి నేను చూపించే ఫిషెస్ వచ్చేసి సొర అనమాట, పాల సొరలు అంటారు వీటిని. నేనైతే మ్యాక్సిమం నేను మచిలీపట్నంలోనే చూశాను, నేను ఇక్కడ ఎక్కడా చూడలేదు. అండ్ ఈ కర్రీ కూడా పాల సొరలు చేప కర్రీ కూడా అది డిఫరెంట్గా చేస్తారనమాట. సొర పొట్టు అంటారు. అక్కడే ఆంధ్ర స్పెషల్ వంటకం అనమాట. తెలంగాణలో ఇది ఎవరికీ తెలియదు. అండ్ మొత్తం కూడా ఇక్కడ నేను ఆ చేపలను చూడడం జరిగింది. సో నెక్స్ట్ వీక్ ఇంకా పెద్ద చేపలు వస్తాయి రండి అని చెప్పి చెప్పడం చెప్పారు వాళ్ళు. సో అవన్నీ చాలా చిన్న చిన్న చేపలు అనమాట. కొంచెం పెద్ద చేపలు తీసుకుంటే మనకి కర్రీ ఇంకా చాలా బాగుంటుంది. మొత్తం మనం తీసుకున్న ఫిషెస్ కానీ పీతలు కానీ రొయ్యలు కానీ అన్నీ కూడా ఇక్కడే మొత్తం కటింగ్ అయితే అయిపోతుంది. ప్రతి మొత్తం దీనికి దీని సపరేట్గా ఒక చాలా మంది ఉన్నారు మొత్తం కూడా అక్కడ సపరేట్ కౌంటర్ లాగా అక్కడ ఉంది. అక్కడ అందరూ కూర్చొని మొత్తం ఇదే పని అనమాట. మొత్తం ఏ ఎలాంటి వెరైటీ ఏ విధంగా కట్ చేయాలి ఇవన్నీ కూడా మనకి ఇక్కడ ఆ విధంగా ఇక్కడ కట్ చేయడం జరుగుతుంది. స్కిన్ వద్దు, స్కిన్ లెస్ అయినా సరే బోన్లెస్ అయినా సరే, ఇప్పుడు మనం చూస్తుంది బోన్లెస్ చేస్తున్నారు అనమాట. బోన్లెస్ అయినా సరే అన్ని కూడా ఇక్కడ మనకి చాలా నీట్గా చేసి ఇస్తారు. అండ్ రొయ్యలు కూడా మొత్తం కూడా ఒలిచి ఇస్తారు. పీతలు కూడా మనకి మొత్తం అక్కడికక్కడే పీతలు మనకి చేసి ఇవ్వడం జరుగుతుంది. సో ఇది డిఫరెంట్ మనకి మొత్తం కూడా market అంతా కూడా చాలా అంటే చాలా అసలు ఎంతమంది జనం ఎంతమంది క్రౌడ్ అంటే అసలు మనం చూస్తే అసలు జనాల్లోకి అసలు వెళ్ళి కొనాలన్నా సరే మనకు అంత కంజెస్టెడ్గా ఉంటుంది. అందులోనే మళ్ళీ లారీలు అవి ఇవి వస్తూ ఉంటాయి. మొత్తం కూడా ప్యాకింగ్ కూడా ఇక్కడి నుంచే జరుగుతుంది కాబట్టి అన్నీ కూడా ఇక్కడి నుంచే తీసుకుని వెళ్తారు చిన్న చిన్న షాప్స్కి. సో నాకు చెప్పారు, అంటే ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతుంది market అని చెప్పినప్పుడు నాకు నేను మ్యాక్సిమం ఫైవ్ ఓ క్లాక్కి మార్నింగ్ స్టార్ట్ అవుతుందేమో అని అనుకున్నాను. సో స్టార్ట్ అవడం అయితే ఫైవ్ ఓ క్లాక్ స్టార్ట్ అవుతుంది, కానీ వీళ్ళ ప్రిపరేషన్ అంతా కూడా అండ్ ప్యాకింగ్లు కూడా ఇక్కడి నుంచే వెళ్తాయి కాబట్టి సాటర్డే నైట్ లెవెన్ థర్టీ నుంచి ఆల్రెడీ ప్రిపరేషన్ అనేది స్టార్ట్ అయిపోతుందంట. అంటే సాటర్డే ముందు రోజు నైటే లెవెన్ థర్టీ ట్వెల్వ్ ఓ క్లాక్కి మొత్తం కూడా చేపలన్నింటినీ కూడా market కి తీసుకొచ్చేసేసి సో అన్నీ కూడా ప్యాకింగ్ అవి చేసి ప్యాకింగ్ పంపించాల్సిన ప్యాకింగ్ పంపిస్తారంట. సో ముందు రోజు నుంచే మొత్తం స్టార్ట్ అయిపోతుంది. అండ్ అసలు ఎలా కొనాలి ఏంటి అనేది నేను నెక్స్ట్ వీడియోలో నేను పోస్ట్ చేస్తాను. ఎలాంటి మోసాలు జరుగుతాయి కూడా నేను చూపిస్తాను నేను. సో ఒకవేళ మీకు ఫ్రెష్ ఫిషెస్ కావాలన్నా లేకపోతే డిఫరెంట్ వెరైటీస్ ఆఫ్ ఫిషెస్ మీరు తినాలి అనుకుంటే కనుక హైదరాబాద్లోని అతిపెద్ద fish market Ramnagar fish మార్కెట్కు వచ్చేసేయండి.